మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహ బంధమై నడిచితివే నా తోడుగా.
ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. రాజానగరం చెందినటువంటి అప్పారావు సార్, అదేవిధంగా ఆ కుమారి మేడం గారి కుమారులైనటువంటి చిరంజీవి వెంకట్ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలకి చక్కని స్నాక్స్, చక్కని యొక్క గొప్ప అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెంకట్, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు నీకు నిండు నూరేళ్ళ ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆశిస్తూ ఇక్కడ పిల్లల యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్, నీకు మీ కుటుంబ సభ్యుల బ్లెస్సింగ్స్ నీకు ఉండాలని ఆశిస్తూ వెంకట్ హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఈ యొక్క సర్వీసు వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి వారి పేరెంట్స్, వారి కుటుంబ సభ్యులు ఇక్కడ జరిగిస్తున్నారు. వారు ఎంతైతే ఈ పిల్లల కోసం ఖర్చు పెట్టారో ఆ భగవంతుడు ఉన్నతంగా ఆశీర్వదించాలని ఆశిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ, వారి పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you, madam. Thank you, sir. Happy birthday to you. Happy long life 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 to you.
నీదు ఎన్నిక ఫలితమేగా. మరువని నీదు ప్రేమతో కాచితివే కను పాపగా, విడువని స్నేహబంధమై నడిచితివే నా తోడుగా. కరుగుతున్న కాలమంతా నీదు కృపలో నన్ను తడిపే, వెలుగు పంచే నీదు వాక్యం నీదు మార్గము నాకు తెలిపే. కరుగుతున్న కాలమంతా నీదు కృపలో నన్ను తడిపే, వెలుగు పంచే నీదు వాక్యం నీదు మార్గము నాకు తెలిపే. పాడెదను నూతన గీతములు ఎల్లవేళల స్తుతిగానములు, ఘనత మహిమారోపణము నాదు జీవితమే అర్పితము. పాడెదను నూతన గీతములు, ఎల్ల వేళల స్తుతిగానములు. ఘనత మహిమారోపణము నాదు జీవిత.